తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hello guys, welcome to Suman T V. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, అసలు మీ మాటల్లో పూరి జగన్నాథ్ టెంపుల్ విశిష్టత ఏంటి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. పరమాత్ముడి యొక్క స్వరూపమే జగన్నాథుడు, అదే శ్రీకృష్ణ స్వరూపమే జగన్నాథుడు. శ్రీకృష్ణ లీలామృతం అనేకమైనటువంటి ఉన్నాయి. భాగవతం వేసుకుంటే అనేకమైన లీలలు ఉంటాయి, కృష్ణుడి లీలలు. మరి ఈ పూరి జగన్నాథుడి యొక్క స్వరూపాన్ని తీసుకున్నట్లయితే మనకు ప్రతి యుగంలో స్వామివారు ఏ రూపంలో ప్రకటితమవుతున్నాడో ఆ రూపాలు ఆ క్షేత్రాల్లో స్వామి విరాజిల్లుతూ ఉన్నాడు. అందులోని క్షేత్రం ప్రధాన పట్టణమే పూరి జగన్నాథుడు. ఈ యొక్క పూరి జగన్నాథుడి యొక్క రహస్యాన్ని తీసుకున్నట్లయితే మనకు అనేక రహస్యాలు ఉన్నాయి పూరి జగన్నాథుడికి. ఏ క్షేత్రంలో లేకుండగా ప్రత్యేకంగా ఈ క్షేత్రంలో మధ్యాహ్న వేళ కల్లా యాభై నాలుగు యాభై నాలుగు ఆరు వంటలతోని స్వామికి నివేదన చేయటం, తర్వాత ఎక్కడా కూడా స్వయం ప్రకటితమైన స్వామి స్వరూపాన్ని ఊరేగింపుగా తీసుకెళ్ళటం. ఎక్కడైనా ఉత్సవ విగ్రహాలు తీసుకెళ్తారు కానీ ఇక్కడ మాత్రం స్వయం ప్రకటితంగా స్వామివారి విగ్రహాలు తీసుకెళ్ళి అక్కడ ఊరేగింపు అనేది జరుగుతుంది, రథయాత్ర అనేది. ఆ రథయాత్రలో విశేషమైన ఘట్టాలు కూడా ఉన్నాయి. స్వామికి జ్వరం రావటం అనేటువంటిది.
నిజంగా జ్వరం అనేది వస్తుంది
అక్కడ ఏంటంటేనండి, ఈ పూరి క్షేత్రంలో విశేషం ఏంటంటే చార్ధామ్ యాత్రలో ప్రధానంగా మనం చెప్పుకుంటున్నాం గంగోత్రి, యమునోత్రి, బద్రి, కేదారం అని చెప్పి. కానీ అసలు చార్ధామ్ యాత్ర, విష్ణుమూర్తి చార్ధామ్ యాత్రలు ఇవి కావు. అసలైన యాత్రలు పూరి, రామేశ్వరం, ద్వారక, బద్రీనాథ్. ఇది ప్రముఖమైనటువంటి చార్ధామ్ యాత్రలో విశేషంగా చేసేవి. మీకు దివ్య దేశాల్లో కూడా ఈ యొక్క స్వరూపాలు ఉంటాయి, కనపడతాయి మీకు నూట ఎనిమిది దివ్య దేశాల్లో కూడా వైష్ణవ సాంప్రదాయంలో. కాబట్టి చార్ధామ్ యాత్ర అంటే అందరూ ఏమనుకుంటారంటే గంగోత్రి, యమునోత్రి, బద్రీ, కేదార్ ఆ ప్రాంతానికి అది చార్ధామ్ యాత్ర. మన ఇక్కడ ప్రాంతాన్ని మనం ఇబ్బంది పెట్టొద్దు, ఆ ప్రాంతానికి అవి చార్ధామ్ యాత్ర వీళ్ళ, ఎందుకంటే అన్ని కొండల్లో ఉంటాయి కాబట్టి. అందుకనే అది ఉత్తరాఖండ్కి దేవుడు నడయాడిన భూమి అని పేరు. కాబట్టి ఇటువంటి మనం సంఘటనలు తీసుకున్నట్లయితే కృష్ణుడు ఎక్కడో నార్త్లో పరిపాలన చేసేవాడు, మధుర, ద్వారక. అటువంటి వాడు కేరళకు వచ్చాడు గురువాయూర్ స్వరూపం. ఎందుకు వచ్చాడు దక్షిణ ప్రాంతానికి? ప్రతి ప్రాంతాన్ని చుట్టాడు కృష్ణుడు. ఎందుకు ఎందుకు అంటే రాజ్యపాలన ఏ విధంగా చేయాలి, తన రాజ్యాన్ని, రకరకాలైన రాజ్యాలు ఉన్నాయి దీని మీద ఆయన స్వయంగా వెళ్ళి ఆ రాజ్యాల్లో ఎట్లా పరిపాలన చేస్తున్నారు, అక్కడ రహస్యాలు ఏంటి అని తెలుసుకునే యొక్క స్వరూపంలో ఒక్కొక్క లీలామృతాన్ని స్వామి కురిపించాడు ప్రతి ప్రదేశంలో కూడా. అటువంటిదే పూరి జగన్నాథుడు ఒకటి. ఎక్కడా మీకు కనబడదండి. ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఒక చెల్లెలు. ఈ క్షేత్రంలోనే అన్నదమ్ములు ఒక చెల్లెలు ఒక రూపంలో కనబడతాయి మనకి. ఏ క్షేత్రంలో కూడా లేవు.
అదే.
ఎక్కడైనా ఫ్యామిలీ పరంగా మనం శివ పరివారం చూసుంటాం, లేదా విష్ణుమూర్తికి పరివారంగా చూసుంటాం. కానీ ఎక్కడ విష్ణుమూర్తి ఈ విధంగా ఆరాధన విరాలుతున్న క్షేత్రం పూరి జగన్నాథుడు. అట్లానే జగన్నాథ స్వరూపాన్ని చూసుకున్నట్లయితే జగత్తునంతా కూడా మనకు ఒక నాటకం అనేది చెప్తున్నాను. అందుకే జగన్నాటకం జగన్నాటకం అని అంటూ ఉంటాం మనం. నానుడు ఉంది.
అవును అవును.
జగన్నాటకం అంటే ఏంటంటే స్వామికి అన్ని విషయాలు తెలుసు, కానీ ఎందుకు ఆ నాటకం ఆడిస్తూ ఉంటాడు అంటే అందరికీ కావాల్సింది ఏంటంటే దైవ కృప అనుగ్రహం ఉండాలి. అది కురిపించేటువంటి క్షేత్రము ఈ యొక్క పూరీ క్షేత్రం. పూరిలో మనకు డెబ్భై రెండు గుళ్ళు వరకు ఉన్నాయి దాదాపు.
డెబ్బై రెండు గుళ్ళు.
శంకు ఆకారంలో ఉంటుంది పూరి పట్టణం అంతా కూడా. డెబ్భై రెండు గుళ్ళతో సమూహంతో ఉంటుంది. ఇటువంటి సమూహాన్ని ఎక్కడ అది శంకు ఆకారంలో ఉండడానికి కూడా విశేషం చూడండి. ఎక్కడైనా కూడా విష్ణుమూర్తి స్వయంగా కర్మభూమి, అందుకే భారతదేశం ఎందుకు పేరు వచ్చిందనంటే శంకుని ఆరాధన ఎట్లా చేయాలి అని అంటే దక్షిణానికి వృత్త శంఖం అంటే దక్షిణావృత శంఖం పేరునే ఉంటారు మీరు. ఈ విధంగా దక్షిణావృత శంఖాన్ని తీసుకున్నట్లయితే మీరు దక్షిణ వృత్తాకారంలో ఉండేటువంటి ఇక్కడ ఉంటుంది, దక్షిణ ప్రాంతంలో ఉంటుంది. దాని వృత్తము కింది భాగానికి నీళ్లు కిందికి పోతూ ఉంటాయి. అంటే ఆ వృత్తం అంతా ఎక్కడికి వాలుగా ఉంటుంది, ఈశాన్య ప్రదేశానికి ఉంటుంది. ఇటువంటి ఈశాన్య ప్రదేశానికి వృత్తాకారంలో ఉండటం వల్ల శంకు తూర్పు వైపులో ఉంది మనకి. ఇంకా తూర్పు వైపు ప్రాంతం పూరి జగన్నాథుడు. కాబట్టి మనకు ఈ యొక్క ప్రాంతంలో అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారక సప్తైతే మోక్షదాయక అన్నారు. అంటే మోక్షపురి క్షేత్రాల్లో పూరి జగన్నాథుడు కూడా ఒక్కొక్క క్షేత్రం. మోక్షం ఇచ్చే ప్రాంతాల్లో పూరి జగన్నాథుడు కూడా ఉన్నాడు. అంటే మనకు మోక్ష ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఇంకా ఇవి కాకుండా వేరే క్షేత్రాల పితృయజ్ఞాలు చేయడానికి, కానీ మోక్షం ప్రసాదించడానికి పూరి జగన్నాథుడు కూడా పెట్టారు. ఇక్కడ ఉండే విశేష విశేషం ఏంటంటే మీరు అన్నారు ఇంకా ఇంకా ఎటువంటి రహస్యాలు ఉన్నాయి ఇక్కడ అంటే, ప్రతి దేవాలయం ప్రాచీన దేవస్థానాలకు వెళ్తే మనకు ప్రతి దగ్గర కూడా ఈ యొక్క గుప్త నిధులు అని దాచిపెడుతుండేవాడు అప్పట్లో స్వామివారి కైంకర్యానికి ఇచ్చేటువంటి నిధుల్ని. ఆ నిధుల్ని అప్పుడు ఏంటంటే కాలక్రమేణా భూమి పెరగటం వల్ల మనకుండే పరికరాలు ఏవైతే ఉన్నాయో మనకి ఇసుక ఇవన్నీ కూడా వాడుతూ ఉంటాం. ఎప్పటికప్పుడు యుగం పెరుగుతున్నా కొద్దీ మనకి ఇప్పుడు ఆ మట్టి, ఆ పేలు, ఆ పెల్లలు అవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. అంటే అప్పుడు ఏమైనా అధపాతాళానికి పోతాయి నిధులన్నీ కూడా ఒక గదిలాగా మారుతుంటాయి. అలానే నిధులుగా ఉండి దానికి అనేకమైనటువంటి ఆ రక్షణా కవచాలుగా పెడతాడు. సాక్షాత్తు జగన్నాథుడు రక్షించుకుంటున్నాడు తన సంపదని. దాని జోలికి ఎవరు వెళ్ళకూడదు కూడా.
అంటే ఇప్పుడు కాలంలో అందరి సంపాదన ఉంటే కనుక ఇంకా దేవుణ్ణి గణనీయంగా చేసుకోవచ్చు అనే ఒక సాంప్రదాయం కూడా ఉంది. దేవుణ్ణి గణనీయంగా చేసుకుందామంటే తన దగ్గర ఉండేది దేవుడికి పెట్టమని, లోభగుణం ఉండకూడదు. తన దగ్గర ఉండేది పెడితే అది స్వామికి కైంకర్యంగా భా అప్పటి కాలంలో రాజులు ఇచ్చారు, మనోమాక్యాలు అనేక వజ్రపుడు అనేక అటువంటి రత్నాలు ఇచ్చారు. కానీ ఇప్పటి కాలంలో మనం ఏం చేయాలో ఆలోచన చేయాలి. కానీ ఆ రాజుగారు ఇచ్చిన నిధులు తీసుకోవటం, వాటితో ఉద్ధరింపజేయటం అనేది పక్కన పెట్టండి. దేవుడికి అనేకమైన గుప్త నిధులు ఉంటాయి. ఆ యొక్క గుప్త నిధుల్లో మనం చూసుకున్నట్లయితే అవి ఎప్పుడు కూడా గుప్తంగానే ఉండాలి. అంతేగాని బహిర్గతం చేస్తే దాని పరిణామాలు చాలా పరిస్థితులు అనేకం చూసాం. కేరళ సంఘటన చూశారు, తర్వాత హరిద్వార్లో చూశారు మీరు, ధారాదేవి అని చెప్పి ఆ ప్లాంటేషన్ పెడదామని మనం అక్కడ ఒక డ్యామ్ కడదాం అనుకున్నప్పుడు మొత్తం ఉప్పెనగా ఒక్కసారి వచ్చి కొట్టుకుపోయింది ప్రాంతం కేదార్నాథ్ కూడా.
అవును.
అంటే మనం దేవుడి ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయమ్మా. వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. మోక్షపురి అంటారు కదా, మోక్షాన్ని ప్రసాదించడానికి మనం ఎటువంటివి దేవుడు అనుగ్రహం పొందాలో అది భావం చేయాలి. ఇంకోటి నీలిమాధవుడుగా స్వామి ఉంటాడు ఇక్కడ. నీలిమాధవుడు అంటే మనకు నీలం రంగులో స్వామి వ్యాప్తమై ఉన్నాడని చెప్పి. ఇంకోటి ఈ యొక్క భాండాగారంలో కూడా అనేక సర్పాలు అనేవి ఉన్నాయి, దాన్ని సంరక్షిస్తున్నాడు శివుడు స్వరూపం, లోకనాథుడు స్వరూపంలో అని. అంటే ఎక్కడైనా విష్ణుమూర్తి ఉంటే అక్కడ శివుడు ఉంటాడు. క్షేత్రపాలకుడిగా విష్ణుమూర్తికి శివుడే ఉంటాడు. తర్వాత శివక్షేత్రాలంతా క్షేత్రపాలకుడుగా విష్ణుమూర్తి ఉంటాడు. అందుకనే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే అని చెప్పి అంటారు. శివుడు కేశవుడు అభేదం లేదు, ఇద్దరు ఒకటే అనేది మనకు చెప్తుంది. ఇటువంటి పూరి క్షేత్రంలో కూడా రహస్యాలంటే చాలా ఉన్నాయమ్మా. ఇవి చెప్పినవి చాలా తక్కువగా చెప్పాను మీకు. అక్కడ జగన్నాథుడినే వాళ్ళు ఒక కుటుంబంలా భావం చేస్తుంటారు పూరి జగన్నాథుని. అందుకనే వాళ్ళు కొంతవరకు ఆచార వ్యవహారాలు తీసుకున్నట్లయితే అలా తీయడం మంచిది కాదు అని చెప్పి వాళ్ళు కూడా ఉద్ఘాటిస్తున్నారు. కానీ ఇప్పుడు కాలంలో వాళ్ళు తీసి చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు అంటే జగన్నాథుడికే తెలియాలి ఇంకా దాన్ని. అందుకని అడ్డుపడ్డాడు ఆల్రెడీ దాని గురించి తీశారు. దాన్ని మళ్ళీ మనం చూసాం కూడా వార్తల్లో అన్ని కూడా ఎట్లా వచ్చాయి వార్తలు అని తీశారు, లెక్కింపు లేకుండా మళ్ళీ ఇంకో రోజుకు మారింది అని చెప్పి. అంటే జగన్నాథుడు అడ్డుపడుతూ ఉన్నాడు ప్రతిదానికి, కారణం లేకుండా ఏది విష్ణుమూర్తి చేయడు. కాబట్టి దానికి ఒక కారణం ఉంది కాబట్టి దాని జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఆ రహస్యాలు మనం ఛేదించి మానవ లోకానికి ఇవ్వాలి అంతవరకే. దాన్ని మనం ముట్టుకోకూడదు. సంపద దేవుడికి ఇచ్చిన సంపదను మనం ముట్టుకోకూడదు, దేవుడికే ఉండాలి. అది ఎన్ని రోజులైనా కూడా అంతే స్వామి దగ్గరనే ఉండాలి. ఆయన్నే మనం రక్షిస్తాడు. సకాలంలో అన్ని వర్షాలు కురిపించి సస్యశ్యామలం చేస్తూ దేశాభివృద్ధి ఉంటుంది. అప్పుడే మోక్షం కూడా, దైవారాధన కానీ అన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి లోకమంతా. పూరి జగన్నాథుడు మోక్ష పట్టణంలో కూడా విశేషమైంది కాబట్టి అందరూ కూడా పూరి జగన్నాథుడు దర్శనం చేసుకొని స్వామి యొక్క అనుగ్రహం కూడా పొందాలి. మనం చనిపోయే వల్ల ఈ యొక్క పూరి దర్శనం చేసుకోవడం, పితృయాగం చేయటం వల్ల కూడా చాలా మంచిదైనటువంటి సూచన. ఇంకా నీలిమాధవుడుగా స్వామి ప్రకటితంగా ఉన్నాడు ఇక్కడ. ఇటువంటి మహత్తర క్షేత్రం ఇది.
ఓకే గురు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.